పప్పుచారుని అప్పుడప్పుడు ఈ కాంబినేషన్తో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు అండి, ఒక పిడికెడు పెసరపప్పు, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకో. స్టవ్ వెలిగించి కుక్కర్ని, పప్పు ఉడికిపోయిందండి. నేను కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నాను. సాల్ట్, వాటర్ గ్రైండ్ అయిపోయింది. ప్యాన్ స్టవ్ మీద పెట్టాలి. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. పోపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు రసం, పప్పు ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆయిల్, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. పోపు గింజలు వేస్తున్నాను. చిటుపటలాడాయి. వెల్లుల్లిని వేస్తున్నాను. ఎండుమిర్చి వేసాను. పచ్చి కరివేపాకు, ఉల్లి ముక్కలు వేసాను. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకొద్దిగా కరివేపాకు, టమాటో ముక్కలు రెండు, కొత్తిమీర, కొద్దిగా కారం. ఇప్పుడు నేను పప్పును వేస్తున్నాను. పసుపు, ఇవి పచ్చివి వేసుకోవాలి. పప్పుని ఇలా రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు రసాన్ని నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇది పోసేస్తున్నాను. జార్లో ఇంకొన్ని వాటర్ పోసి ఇందులో పోస్తున్నాను. నేను ఒక రెండు పించ్ షుగర్ వేస్తున్నానండి, చక్కెర వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేయొచ్చు. పచ్చి కరివేపాకుని ఇలా వేసుకోవాలి. పది నిమిషాలు సిమ్లో పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి ఫైవ్ మినిట్స్లో కూడా బాయిల్ చేసి తీసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి పప్పుచారు రెడీ అయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe.